హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. కొంచెం నీరసంగా ఉంది, ఏమనుకోమాకండి. ఎందుకంటే రాత్రి వచ్చేసి చాలా మెసేజ్లు 2-3 దాకా చూసాను సిస్టర్, దానివల్ల కొంచెం నీరసంగా ఉందన్నమాట. ఇంకా చాలామందికి రిప్లై ఇవ్వలేదు. 3 పీస్ కలెక్షన్ ఎంతవరకు ఉందని చెప్పి చాలామంది అడుగుతున్నారండి. ఎందుకంటే నేను ఫొటోస్ అయితే తీయలేదు సిస్టర్, ఎందుకంటే నా ఫోన్లో స్టోరేజ్ ఎక్కువ అవుతుంది, దానివల్ల ఫొటోస్ తీయలేదు. XXL size అయితే మట్టుకి ఒక 8 పీసెస్ ఏమి ఉన్నాయి సిస్టర్, స్టాక్ అంతా అయిపోయింది. XXL. XL వచ్చేసి 7 పీసెస్ మాత్రమే ఉన్నాయండి. 7 అండ్ 6 ఉంటాయి అంతే అనమాట. ఓన్లీ ఎమ్ ఎల్ఏ కొంచెం ఉన్నాయి సిస్టర్, అవి నేను మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. 750 రూపీస్ అనగానే ఒకసారి చూడండి, అవి చూపించక అట్లా బల్క్ బల్క్ తీసుకున్నారు సిస్టర్. 750 రూపీస్ 3 పీస్ డ్రెస్ అనగానే ఇంట్లో సేల్ చేసే వాళ్ళు ఎక్కువగా తీసుకున్నారండి. అండ్ కొరియర్స్ కూడా లోపల చాలా ఉన్నాయి. హ్యాపీగా చూసి బుక్ చేసుకోండి. కేవలం 750 రూపాయలు మాత్రమేనండి. అండ్ షిప్పింగ్ ఉంటుంది. మీరు ఒకటి తీసుకుంటే 50, 2 తీసుకుంటే 70, 3 డ్రెస్సెస్ తీసుకుంటే 100 రూపీస్. ఓకేనా? ఫస్ట్ నేను ఎం చూపిస్తున్నాను. వాటిలో ఎమ్ ఎల్ ఉన్నాయండి. XL XXL ఎవరికైనా కావాలంటే ఫోటో షేర్ చేస్తాను, ఎందుకంటే వాటిలో కలెక్షన్ ఎక్కువగా లేదండి. ఇవి కాంబోస్ కాబట్టి మనకి XL XXL స్పీడ్గా అయిపోయినాయి అనమాట. ఓన్లీ ఎమ్ ఎల్ కొంచెం ఉంది, అది కూడా ఇది చూసారా, ఇది ఎమ్, దీంట్లోనే కొన్ని ఎల్ ఉన్నాయి. ఓకేనా సిస్టర్? నేను క్లియర్గా చూపిస్తాను, చూసి బుక్ చేసుకోండి. అండ్ 750 రూపీస్ కదా, క్వాలిటీ ఎలా ఉంటుందో అనమాట కనుక్కోమాకండి. క్వాలిటీ వచ్చిన తర్వాత మీరే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి రోమన్ సిల్క్ వస్తుందండి, చాలా బాగుంటుంది అనమాట. 3 పీస్ డ్రెస్ అండి, జస్ట్ 750 రూపీస్. ఒకసారి చూడండి డ్రెస్ కూడా, ఇదిగోండి చూసారా ఎంత బాగుందో, సూపర్ ఉంది కదా. 750 రూపీస్ అండి. అండ్ దీని పాయింట్ దీంట్లో వచ్చేసి మనకి ఎమ్ ఎల్ ఉందండి, చూడండి ఇలా ఉంది. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మంచి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, ఎక్సలెంట్గా ఉంటుంది. కేవలం 750 రూపాయలు అండి. చాలా మంది ఇప్పటికీ నమ్మట్లేదు, కేవలం 750 రూపాయలు. ఫ్యాబ్రిక్ చూసారా, వచ్చిన తర్వాత సిస్టర్ ఇంకా ఉన్నాయని అడుగుతారు, అంత బాగున్నాయండి డ్రెస్సెస్ వచ్చేసి. సిస్టర్ ఇది చూడండి, ఇది కూడా ఎస్ వాళ్ళు కావాలన్నా తీసుకోవచ్చండి, ఎస్ సైజ్ వాళ్ళు కావాలన్నా ఎం సైజ్ తీసేసుకోవచ్చు, ఎందుకంటే ఎస్కి ఎమ్కి ఎంతో డిఫరెన్స్ ఉండదు. ఇది వచ్చేసి మనకి ఎం సైజ్ అండి. చూసారా లెంత్ కూడా ఎంత లెంత్ ఉందో, మంచిగా మనకి ఇక్కడ వర్క్ చూడండి ఎంత సింపుల్గా అయితే ఇచ్చారో. అండ్ చున్నీ వచ్చేసి దీనికి బనారస్ చున్నీ అయితే ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగుంది. ఎమ్ ఎల్ సైజెస్ ఉన్నాయండి. జస్ట్ 750 రూపీస్ మాత్రమే. డ్రెస్ వచ్చేసి చూడండి ఎంత బాగున్నాయో, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి సిస్టర్. చూసారా ఎంత బాగున్నాయో. జస్ట్ cost ఓన్లీ 750 రూపీస్ మాత్రమేనండి, ఎక్సలెంట్గా ఉంది. అండ్ దీని చున్నీ అండి, సారీ దీని పాయింట్, ఇది చున్నీ టాప్.
ప్యాంట్.
సిస్టర్, ఇది చూసారా? ఇది వచ్చేసి మనకి ఒట్టిగన్ సిల్క్ అండి. బ్రాండెడ్ వస్తాయండి, చాలా బాగున్నాయి అనమాట ఒట్టిగను. ఇక్కడ చూడండి, మంచి వర్క్ అండి. ఇది చాలా సింపుల్గా చాలా బాగుంటుందండి డ్రెస్ వచ్చేసి. అండ్ దీని చున్నీ జార్జెట్ చున్నీ అయితే ఇచ్చారు. దీని చున్నీ వచ్చేసి మనకి చూడండి, ఇదిగోండి, చూసారా ఎంత బాగుందో అసలు, సూపర్ ఉంది కదా డ్రెస్ వచ్చేసి. మంచి కలర్ అండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందన్నమాట. ఏదైనా 750 రూపీస్ డ్రెస్ వచ్చేసి. ఇది చూడండి, మంచి రోమన్ సిల్క్లోనే మంచి షైనింగ్ ఫ్యాబ్రిక్ అనమాట. ఎమ్ ఎల్ సైజ్ ఉందండి, లైట్ లావెండర్ కలర్. అండ్ దీని దుప్పట్టా వచ్చేసి మంచిగా మనకి సాఫ్ట్ ఆర్గంజా దుప్పట్టా అయితే ఇచ్చారు. లుక్ సూపర్ ఉందండి. 750 రూపీస్ అంటే ఏమొస్తుంది సిస్టర్? టాప్, పాయింట్, చున్నీ మీకు 3 పీస్ సెట్ వచ్చేస్తుందండి. అండ్ ఇదిగో చూడండి, ఇలా ఉంటుంది అనమాట, 750. సిస్టర్, ఇది చూసారా? ఇది మంచి పింక్ కలర్ అండి. ఇక్కడ చూసారా, మొత్తం మనకి హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారు. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి వట్టిగానండి, సూపర్గా ఉందన్నమాట ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ క్వాలిటీ కూడా చూడండి ఎంత సూపర్గా ఉందో. అండ్ దీని చున్నీ చూడండి, మనకి బెనారస్ చున్నీ అయితే ఇచ్చారు. ఇది కూడా మంచి సాఫ్ట్నెస్ చున్నీ అండి, చాలా బాగుందన్నమాట. ఇదిగోండి ఇదిగోండి సిస్టర్, చూడండి ఎంత బాగుందో అసలు. ఇదిగోండి డ్రెస్ అండ్ దీని పాయింట్. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎమ్ ఎల్ సైజ్ అయితే ఉంది. Cost only 750. Sister, ఇది చూడండి, ఇది వచ్చేసి వర్టిగానండి ఫ్యాబ్రిక్. చూసారా, ఇక్కడ వర్క్ కూడా ఎంత సూపర్ లుక్ ఉందో అసలు. మంచి నమిలి పింఛం కలర్ అండి. అండ్ దీని చున్నీ చూసారా ఎంత సూపర్గా ఉందో లుక్ కూడా. 750 రూపీస్, ఎమ్ ఎల్ సైజ్ అయితే ఉంది. సిస్టర్, ఇది కూడా ఎస్ వాళ్ళు కావాలన్నా తీసేసుకోవచ్చు అండి, ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు. ఇది చూడండి ఎంత బాగుందో, మంచిగా అసలు సూపర్ ఉంటుందండి. కాలేజ్ పిల్లలకైతే లుక్ సూపర్గా ఉంటుంది సిస్టర్. సిస్టర్ చూడండి డ్రెస్ ఎంత బాగుందో, చూసారా ఎంత సూపర్ లుక్ ఉందో అసలు డ్రెస్ వచ్చేసి. అండ్ చున్నీ కూడా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. జస్ట్ 750 రూపీస్ అండి డ్రెస్ వచ్చేసి. సిస్టర్, ఇది వట్టిగానండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. చూడండి లుక్ సూపర్ ఉందన్నమాట. అండ్ దీని చున్నీ ఇదిగోండి డ్రెస్ చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది సిస్టర్. డ్రెస్ వచ్చేసి సింపుల్గా ఉంటుందండి డ్రెస్ వేస్తే. 750. సిస్టర్ ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి రోమన్ సిల్క్ వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి సింపుల్ వర్క్ అండి. అండ్ దీనికి వచ్చేసి మంచి ఆర్గంజా దుప్పట్టా వస్తుంది అనమాట. చూసారా ఎంత బాగుందో, మంచి ఆర్గంజా దుప్పట్టా అయితే ఇచ్చారు. సూపర్ ఉందండి. సిస్టర్ ఇది చూడండి, మంచి పింక్ కలర్ అండి. ఇక్కడ వర్క్ చూసారు ఎంత బాగుందో. ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి. అండ్ దీని దుప్పట్టా చూడండి, 750 రూపీస్ అంటే మీకు బయట సింగిల్ టాప్ వస్తుంది సిస్టర్. అలాంటిది మన దగ్గర 3 పీస్ డ్రెస్ అయితే వస్తుందండి. చూడండి ఎంత బాగుందో, సింపుల్గా లుక్ సూపర్ ఉందండి. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి రోమన్ సిల్క్ వస్తుంది. మంచిగా హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారు సింపుల్గా. ఇది చున్నీ అండి, ఆర్గంజా చున్నీ. మంచిగా మనకి లావెండర్ కలర్ అయితే ఇచ్చారు. డ్రెస్ అయితే సూపర్ ఉంది చూడండి. సిస్టర్ ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి వట్టిగానే వస్తుందండి ఫ్యాబ్రిక్. సూపర్ ఉందండి. వట్టిగన్ ఫ్యాబ్రిక్ అంటే ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇది మంచిగా సింపుల్ వర్క్ అయితే ఇచ్చారు. అండ్ దీని చున్నీ జస్ట్ ఓన్లీ 750 రూపీస్ అండి, 750. చూసారా ఎంత బాగుందో డ్రెస్ వచ్చేసి. ఇదిగోండి సిస్టర్ ఇది చూడండి, మంచి పిస్తా గ్రీన్ అండి. ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు అయితే బుక్ చేసుకోండి. వట్టిగన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. మంచి ఆర్గంజా దుపట్టా ఇచ్చారు. చూడండి ఎలా ఉందో. అండ్ ఇది చూడండి సిస్టర్ ఎంత బాగుందో పీస్ వచ్చేసి. మొత్తం మనకి సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చారండి. అండ్ హ్యాండ్ కూడా మంచిగా సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చారు. రోమన్ సిల్క్ అండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ దుపట్టా వచ్చేసి జార్జెట్. ఇదిగోండి దుపట్టా. సిస్టర్ ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి ఒట్టిగానే వస్తుందండి ఫ్యాబ్రిక్. ఇక్కడ చూసారా మొత్తం మనకి హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారండి, చాలా బాగుందన్నమాట. అండ్ దీనికి దుపట్టా బెనారస్ దుపట్టా, చూడండి బెనారస్ దుపట్టా అండి. ఇదిగోండి బెనారస్ దుపట్టా.
ఇది చూడండి సిస్టర్, ఇది మొత్తం మనకి టోటల్ చికెన్ కర్రీ వర్క్ ఇచ్చారు. మంచిగా సింపుల్గా ఉందండి. మనకి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ దుప్పట్టా వచ్చేసి జార్జెట్. M to X S వాళ్ళు కావాలన్నా తీసేసుకోవచ్చు. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి రోమన్ సిల్క్ వస్తుందండి. మంచి షైనింగ్ ఫ్యాబ్రిక్ అనమాట. చూడండి ఎంత బాగుందో. దీని దుప్పట్టా చూడండి. ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి సిస్టర్. చూడండి ఎంత బాగుందో డ్రెస్. సిస్టర్ ఇది చూడండి, ఒట్టిగానే వస్తుందండి. ఇదంతా మనకి కుందన్ హ్యాండ్ వర్క్ అయితే వస్తుందన్నమాట. చాలా బాగుందండి పీస్ వచ్చేసి. బెనారస్ దుపట్టా ఇదిగోండి, చూసారా ఎంత బాగుందో అసలు పీస్. ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి సిస్టర్. మంచి మెరూన్ కలర్ టాప్ అండి. సూపర్ అంటే సూపర్ లుక్ ఉందన్నమాట. చాలా బాగుంది. ఒట్టిగన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి, ఒట్టిగను. దీని చున్నీ బాందిని చున్నీ అండి. చూడండి పీస్ ఎంత బాగుందో. అండ్ దీని పాయింట్ ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి సిస్టర్. ఇది చూడండి, మంచి లైట్ పీచ్ కలర్ అండి. సూపర్ ఉందన్నమాట. మనకి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. రోమన్ సిల్క్కి దీని దుప్పట్టా ఇలా చూడండి. చూడండి ఎంత బాగుందో పీస్ వచ్చేసి చాలా బాగుందండి. ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి సిస్టర్. ఇది చూడండి, లైట్ లావెండర్ కలర్ సూపర్ ఉందండి. ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి. దుప్పటాస్ ఏమో మంచిగా ఇచ్చారు కదా, చాలా బాగున్నాయి సిస్టర్. ఇది చూడండి ఎంత బాగుందో డ్రెస్, సూపర్ ఉంది సిస్టర్. అసలు ఎక్సలెంట్గా ఉందండి పీస్. ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి కుందన్ వర్క్ వస్తుందండి. ఇదిగోండి కుందన్ వర్క్ వస్తుంది, హ్యాండ్ వర్క్ చాలా బాగుంది. అండ్ దీని దుప్పట్టా ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి. ఇదిగోండి సిస్టర్, ఇది చూడండి, ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి.
ఇది వచ్చేసి వట్టిగానండి ఫ్యాబ్రిక్, సూపర్ ఉంది కదా, చాలా బాగుందండి పీస్ వచ్చేసి. ఇది చున్నీ చూడండి ఎంత బాగుందో, మంచి కలర్ అండి, కలర్ఫుల్గా ఉంది డ్రెస్ కూడా. ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి సిస్టర్. ఇది చూడండి, ఇది వచ్చేసి మంచి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. దీనికి వచ్చేసి దుపట్టా ఇదిగోండి. సిస్టర్. ఇది వచ్చేసి మనకి సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చారండి. టాప్ అంతా లావెండర్ కలర్ అండ్ హ్యాండ్ కూడా మనకి సింపుల్ వర్క్ అయితే చేశారు. ఇది దీని దుపట్టా అండి. ఇదిగోండి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, రోమన్ సిల్క్. ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి. లైట్ మనకి నెమలి పింఛం కలర్ అయితే ఇచ్చారు. ఇది సూపర్ ఉంది కదా. ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది లైట్ ఆనియన్ పింక్ అండి. ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు అయితే బుక్ చేసుకోండి. అండ్ దీని దుప్పట్టా ఇలా చూడండి ఎంత బాగున్నాయో. ఏది చూస్తే బాగో సిస్టర్, వేసుకుంటే చాలా లుక్ సూపర్ ఉంటాయి అన్నమాట. చూడండి ఎంత బాగుంది. ఇది వచ్చేసి మనకి ఒట్టిగన్ ఫ్యాబ్రిక్ అండి. ఇదంతా మనకి కుందన్ వర్క్ అయితే ఇచ్చారు, హ్యాండ్ వర్క్. అండ్ దుప్పట్టా వచ్చేసి బెనారస్ దుప్పట్టా. ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి. ఇదిగోండి పీస్ చూడండి ఎంత బాగుంది.